నన్ను నీ దగ్గర చేర్చుకో. ఫైనల్ కూడా కన్నీరు కార్చి చేసింది. కన్నీరు కార్చి ఆవిడ యాత్ర ముగించింది. ఆ కన్నీరు ప్రార్థనే ఏం చేసింది చెప్పండి? నన్ను పట్టుకుంది, నా చెల్లిని పట్టుకుంది, నా తమ్ముడు పట్టుకుంది. ఈరోజు మేము ఇలా ఉండడానికి కారణం ఏంటి? నా తల్లి తండ్రి చేసిన ప్రార్థన. ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే అటు విధంగా చేస్తారో ఆ ప్రార్థన ముట్టుకోదు. పరలోకంలో దేవుడు వినేం చేస్తాడు చెప్పండి? ఒక దినాన ఆవిడ బిడ్డల మీదకి ఆశీర్వాదం. నేను ఈ డిగ్రీ చదివించాను, నేను ఈ డిగ్రీలు చదివిస్తున్నాను, నీ బొంద అదిగా చదివించవలసింది. నీ డిగ్రీలు చదివించడానికి కాదు, దేవుడి వాక్యంలో పెంచే స్థితి ఉండాలి, ప్రార్థనలో పెంచే స్థితి ఉండాలి. ఒక బిడ్డ ఇచ్చాడంటే కుమారుడైనా కుమార్తెనా, ఆ బిడ్డ దేవుడికి ఉపయోగపడినట్టుగా పెంచాలి, దేవుడిని ప్రార్థించినట్టుగా పెంచాలి, దేవుడి ఉద్దేశం నెరవేర్చినట్టు పెంచాలి. పద్నాలుగు పదిహేను సంవత్సరాల్లో దేవుడు యిర్మీయాని ఏర్పాటు చేసుకొని ప్రవక్తల దగ్గరికి అనేక మంది దగ్గరికి, రాజుల దగ్గరికి అనేక మంది పెళ్ళగించుటకు, నాటుటకు, గద్దించుటకు దేవుడు సమస్త అధికారం ఇచ్చాడు. అది కోరుకోరు నీ బిడ్డ కోసం. ఇచ్చిన దేవుడికి నీ బిడ్డ ఉపయోగపడినట్టుగా నీ బిడ్డను ఏం చేయాలంట? పెంచాలి. యోసేపును అలా పెంచాడు కాబట్టి ఐగుప్తు దేశానికి ఏం చేశాడు దేవుడు? ప్రధానమంత్రిగా చేస్తున్నాడు. నువ్వు ఏది ఎత్తితే నీ బిడ్డలు అదే కోస్తావు. దయచేసి ఈ రోజు నుంచి నేను ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి చెప్పండి? ఒక వ్యభిచారం చేసిన భర్త ఉన్నాడు అనుకో, ఆడిని వదిలే, ఆడితో నువ్వు వరక, ఆడిని ఆడితో నువ్వు వరిసి, ఆడిని తిట్టి, వాడిని బూతులు మాట్లాడి నువ్వు దేవుడికి దూరం అయిపోతున్నావు, ప్రార్థనకు దూరం అయిపోతున్నావు, వాక్యానికి దూరం అయిపోతున్నావు. నీ జీవితాన్ని మార్చుకో. నీ బిడ్డల కోసం ఏం చేయాలా? నీ దేవుడి దగ్గర కన్నీళ్ళు విడుచు. ఒక వ్యభిచారం చేసే స్త్రీ ఉన్నదనుకో, నీ ప్రార్థన వల్ల ఏమవుతుందంటే పరిశుద్ధపరచబడుతుందని పౌలు గారు రాసిన కొరింథీ సంఘంలో. భార్య బలహీనైతే భర్త ప్రార్థన పరుడుగా ఉండాలి, భార్య భర్త బలహీనుడైతే భార్య ఎలా ఉండాలంట? ప్రార్థన పరురాలుగా ఉండాలి. అప్పుడు బిడ్డల జీవితాలు కట్టబడతాయి, అప్పుడు జీవితాలు కట్టబడతాయి. మా ధనికుల కుటుంబాల్లో కాదు కానీ ఆ రోజు మాకు దేవుడు కృప, మా తల్లి తండ్రి ఏసైనా తెలుసుకొని దేవుడు వాళ్ళు అలా నడిపించాడు కాబట్టి ఈ రోజు మేమేం చేస్తాం చెప్పండి? ఆ మహాదేవుడు పని కోసం పనికొచ్చే పాత్రలుగా నిలబడుతున్నాం. ఈ ఆరులో ప్రదేశంలో ఇంత పెద్ద ఇంటిలో సేవ చేయడానికి విజయరాజు గొప్పతనం ఏమీ కాదు. ప్రతిరోజు మోకరించి కన్నీళ్ళు విత్తితే ఈ స్థలంలో దేవుడు ఉంచుతున్నాడు. ఆమె మీ ఇంటి రెంట్లు ఎంతో తెలియదు కానీ ఈ రెంట్లు పదివేలు, కరెంటు బిల్లు రెండు వేలు, పన్నెండు వేలు ఉండాలి నెలకి. ఇరవై వేలు రూపాయలు నా రెంట్లకు ఉండాలి. ఇక్కడ గాజువాక నా తిండికి ఎంత ఉండాలా? మీ